నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు జై భీమ్ వారి సౌజన్యంతో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత నల్లమాస భిక్షపతి గౌడ్ ఆండాలు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చెరుకు శివయ్య గౌడ్, ఈతాప రాములు, మొగిలి పాక నరసింహ, పోలేపల్లి వీరస్వామి, పోలేపల్లి బాలకృష్ణ, ఇంజమూరి జంగయ్య, అశోక్, జగన్, బాలయ్య, కృష్ణయ్య, జంగయ్య గౌడ్, మల్లేష్ గౌడ్, రమేష్, బాల నరసింహ, జై భీమ్ నాయకులు పరశురాం, మధు, వంశీ, ఎల్లా స్వామి, మహేష్, లక్ష్మయ్య, సైదులు, రాఘవ, మనోజ్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొంచెం నువ్వు వెనకకుండా కొంచెం నువ్వు వెనక అట్లా సైడ్.
మొక్కినట్టు ఇట్లా మొక్కినట్టు పట్టు, రెండు సార్లు మొక్కినట్లు పట్టు ఇట్లా. అట్లా ఇద్దరు అట్లా పట్టు. ఇక్కడ చూడక.
మనం.
ఏముంటుంది ఇక పేరు ఉంటుంది, పేరు ఇక.
అంబేద్కర్ జయంతి వచ్చిన పెద్దల చిన్న అందరికీ నా యొక్క నమస్కారం. ఎందుకంటే బిఆర్ డాక్టర్ అంబేద్కర్ అన్ని పనులు చేసిండు కాబట్టి ఈ రోజు ఈ కరెంటు లైట్లు ఎంత రేటునో ఆ రకంగా ఈ వెలుతురు మన దేశ వెలుపల వచ్చిందని నేను మీ అందరికీ కూడా నాకు తెలిసినా తెలియకుండా కూడా నేను చెప్తున్నానండి. అందుకోసమే ఈ బువ్వ తింటున్నాం అంటే ఈ పెద్దలు అదే ఈ ఆలోచనతో మేము ఉన్నామండి. మీ అందరికీ నా యొక్క నమస్కారం అండి.
సుంకిశాల గ్రామంలో మన భారత రాజ్యాంగ నిర్మాణ దాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన నల్లమాస భిక్షపతి అండాల్ గారికి మరియు మన బహుజన నాయకులు చెరుకు శివన్న గారికి, కితాబ రాములు గారికి, కొండే కృష్ణయ్య గారికి, మంగ బాలయ్య గారికి, మంగ జగన్ గారికి, దళిత సోదరులు పోలేపల్లి వీరస్వామి గారికి, ఎల్లస్వామి గారికి, బాలకృష్ణ గారికి, అశోక్ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది మనం ఇక్కడ కూర్చొని అవకాశం వచ్చి కూర్చున్నందుకు అవకాశం ఇచ్చిన మన విగ్రహ దాత నల్లమాస భిక్షపతి గారికి ప్రత్యేకంగా మనం ఒకసారి చప్పట్లతో స్వాగతం పలకాలని మరి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ ఈ విగ్రహాన్ని నిలుపుకోవడానికి ఆ రోజు ఎంతో కష్టపడి, ఎంతో శ్రమించి, ఎంతో పోరాటం చేసిన తప్ప ఆయన విగ్రహం నిర్మాణం కాలేదు. ఆ రోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఈ రోజు అంతా ప్రశాంతమైన వాతావరణం ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి వాతావరణం వస్తుందో రాదో అనుకున్నాను, కానీ చాలా ఇక్కడ అరేంజ్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కొరకై ఇక్కడ అందరము సుంకిశాల అఖిలపక్ష నాయకులనుకో, ప్రజాప్రతినిధులనుకో, మహిళా సోదరులనుకో, విగ్రహదాత మరియు ప్రభుదాసు, ప్రకాష్ గౌడు ఇద్దరు వాళ్ళ పేరు మీద జ్ఞాపకార్థం కొరకై వాళ్ళ అమ్మ నాయన తల్లిదండ్రులు మన పోలేపల్లి ఈశ్వరయ్య గారికి చనిపోవడము జరిగింది. కనుక అతనికి వాళ్ళు తోచిన సాయం 5,000 రూపాయలు, 50 కిలోల బియ్యము, కొన్ని బట్టలు సమర్పించడం జరిగింది. ఈ సమావేశము ఎందుకు జరుపుకుంటున్నాం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకై మనకు హక్కులు కల్పించిన కొరకై మనం ఇక్కడ సమావేశం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్మాణదాత, పారిశ్రామికవేత్త, రాజకీయవేత్త, రిజర్వేషన్ పోరాట యోధుడు. కనుక మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ కానీ అందరికీ హక్కులు కల్పించిన బిఆర్ అంబేద్కర్ గారు ఆశయ సాధనకై మనము ఇక్కడ విముక్తికైపు ఉన్నాం.